రామకృష్ణ, దీన్ని దీంట్లో చెప్తా, ఇలాంటిది కాదు, ఇది వేరే వచ్చింది. చెప్పావా? చెప్పండి. అందరికీ నమస్కారం. ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అధ్యక్షులు, వైస్ చైర్మన్, సాగని నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ కమిటీ నూజివీడు. ముఖ్యంగా ఈరోజు నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ కమిటీ సమావేశం ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కోట వీరబాబు గారి అధ్యక్షతన జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనం రెండు మూడు ముఖ్య తీర్మానాలు చేయటం జరిగింది. ఒకటి, ముఖ్యంగా నాగార్జున సాగర్ ఎడమ కాలువ రెండు మూడు జోన్లకు సంబంధించి మూడు పాయింట్ ఆరు ఆరు ఏడు లక్షల ఎకరాల ఆయకట్టు ఏదైతే ఉందో దాని ఆధునీకరణకు పదహారో ఆర్థిక సంఘం నుంచి మనం నూట తొంభై తొమ్మిది కోట్ల ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని మంజూరు చేయమని మంజూరు చేయించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే ఎడమ కాలువ మూడో జోనుకు సంబంధించి స్థిరీకరణకు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చామో దాన్ని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో పూర్తి చేసి మా గోదావరి జలాలు త్వరగా తీసుకురమ్మని కోరటం జరిగింది. అట్లాగే మనకి ఏదైతే మా ప్రాజెక్ట్ కమిటీ తీర్మానం ప్రకారం కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని అమరావతిలో పెట్టాలని కోరిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు స్వాగతం పలుకుతూ అది కార్యాలయాన్ని త్వరగా విజయవాడలో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోమని కోరాం. అట్లాగే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లకు డీడీ, డిఆర్సి, జిల్లా పరిషత్ సమావేశాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లకి మండల పరిషత్ సమావేశాలకి, నీటి సంఘాల అధ్యక్షులకి మనం ఏదైతే ఉందో పంచాయతీ పాలకవర్గ సమావేశాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడానికి ఉత్తర్వులు ఇవ్వమని కోరటం జరిగింది. అట్లాగే ప్రాజెక్ట్ కమిటీ పరిధిలోని ప్రాజెక్ట్ కమిటీకి విజయవాడలోను, అట్లాగే డిస్ట్రిబ్యూటరీ కమిటీ సాగునీటి సంఘాలకు కార్యాలయాల ఏర్పాటుకి ఏర్పాటుకి భవనాలు కేటాయించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే మొత్తం మీద ఏదైతే సాగునీటి కాలువల నిర్వహణ, నీటి నిర్వహణ సామర్థ్యం పెంచడానికి పూడిలు తీ పూడికలు తీయటానికి కానీ, కట్టలు బలపరచడానికి కానీ గ్రాంట్ మంజూరు చేసి వచ్చే సీజన్ కల్లా పూర్తి స్థాయిలో రెండు మూడు జోన్లకి సాగునీరు కిందకి తీసుకెళ్ళడానికి చర్యలు తీసుకోమని మనం తీర్మానం చేశాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి Nagarjuna Sagar Lal Bahadur canal project committee సమావేశంలో కొన్ని ప్రధానమైనటువంటి అంశాలపైన చర్చించి తీర్మానించడం జరిగింది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మనకు కేటాయించినటువంటి ఐదు వందల పదకొండు పన్నెండు టీఎంసీల వాటర్ ఏదైతే ఉందో కృష్ణా నదిలో, కృష్ణా జలాల్లో, దాన్ని కొనసాగించాలని చెప్పి, అట్లాగే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకి కేటాయించిన కేటాయింపులను కొనసాగించాలని కోరుతూ తీర్మానించడం జరిగింది. అట్లాగే ఇప్పటి వరకు కూడా మనకు రావాల్సినటువంటి వాటా రాలే, ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నీటి వాటాలు రాలేదు తెలంగాణ నుంచి. అందులో భాగంగా మనకు మూడు పాయింట్ ఏడు ఐదు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ పర్పస్కు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎట్లా సాగు జలాలు ఇవ్వాలి, కనీసం త్రాగు జలాలన్నా రెండు మూడు జోన్లకు విడుదల చేయాలని చెప్పి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డును కోరుతూ తీర్మానించడం జరిగింది. అట్లాగే ప్రధానమైనటువంటి సమస్య ఈ సంవత్సరం నీళ్లు వచ్చినటువంటి సందర్భంలో ఎదుర్కొన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే అనేక చోట్ల సిబ్బంది లేక నానా ఇబ్బందులు ఎదురయ్యాయి. అందుకుగాను ఎన్ఎంఆర్లు నియమించాలని చెప్పి ప్రభుత్వం లస్కర్లను ఎన్ఎంఆర్లుగా తీసుకొని నియమించాలని చెప్పి కోరుతూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నాగార్జున సాగర్ జోన్ టూ పరిధిలో చివర ఉన్నటువంటి భూముల కోసం ఆ రోజున ఏర్పాటు చేసినటువంటి వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకం మరమ్మతులకు గురైంది. దానికి మొన్న నందిగామ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు పదిహేను కోట్లు మంజూరు చేస్తామని చెప్పి తెలియజేశారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సీజన్లోపే ఆ పనులు ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పి కోరుతూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే జోన్ టూ పరిధిలో దగ్గర దగ్గరగా ముప్పై వేల ఎకరం టైలెండ్ అంతా కూడా ఎత్తిపోతల పథకాలపైన ఆధారపడింది. కృష్ణానదిలో నీళ్లుంటే తప్ప ఆ ఎత్తిపోతల పథకాలు పనిచేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ ఎత్తిపోతల పథకాలు సక్రమంగా పనిచేసే ఆ ముప్పై వేల ఎకరాలకు సరిగ్గా నీరు అందాలంటే వైకుంఠపురం దాములూరు బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. తద్వారా ఇటున్నటువంటి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి త్రాగునీరు, సాగునీరు లభించడమే కాకుండా రాజధాని అవసరాలకు అవసరమైనటువంటి త్రాగునీరును కూడా అందించే వీలుంటుంది. కాబట్టి వైకుంఠపురం దాములూరు బ్యారేజీ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయడం ద్వారా రాజధానికి ఒక సులువైనటువంటి రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి కోరుతూ తీర్మానించడం జరిగింది. అదేవిధంగా కొన్ని కాలువలపైన ఈ సంవత్సరం ఈ నీళ్లు వదిలినప్పుడు చూసినటువంటి ఇబ్బందుల దృష్ట్యా కాలువల్లో ఉన్నటువంటి కాలువల పైన ఉన్నటువంటి అనా అనధికార తూములు కానీ, ఓవర్ సైజ్ తూములు కానీ, అట్లాగే యూటీ హోల్స్ ఎక్కడైతే యూటీస్ ఉన్నాయో అక్కడ హోల్స్ పెట్టి నీళ్లు తీసుకుపోయేటటువంటి పద్ధతులకు కానీ స్వస్తి చెప్పాలని, అవన్నీ కూడా ఈ అనాథరైజ్ పైపుల్ని, ఓవర్ సైజ్ పైపుల్ని తొలగించాలని చెప్పి ప్రాజెక్ట్ కమిటీ తరఫున అధికారుల్ని మరి అప్రమత్తం చేయడం, అందుకు సంబంధించి ఒక తీర్మానాన్ని చేయడం కూడా జరిగింది. ఇందుకు సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.